వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకునే వీడియోలు అయితే చూడండి. సో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. దానిపైన మీ అభిప్రాయాలను అయితే కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈ రోజు ఈ వీడియోలో రైతు సత్తిరెడ్డి గారు, కొణ‌తం స‌త్తిరెడ్డి గారు వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో గొర్రెల గొర్రె పొట్టేల పెంపకం అయితే చేపడుతున్నారు. ఈ మధ్య కాలంలోనే చేపట్టినట్టుగా తెలుస్తుంది. ఇప్పటివరకు రెండు మూడు బ్యాచ్ల పైచిలకు కూడా ఆయన తీసినట్టుగా చెప్తున్నారు. సో ఆ గొర్రె పొట్టేల పెంపకం వైపు ఎందుకు మారాల్సి వచ్చింది? ఇప్పటివరకు కూడా కూరగాయల సాగులో ఉన్నటువంటి సత్తిరెడ్డి గారు ఇప్పుడు గొర్రె పొట్టేల పెంపకం వైపు ఎందుకు మారాల్సి వచ్చింది, ఎట్లా ఉంది దీంట్లో ఇప్పటివరకు ఆయన ఉన్నటువంటి అనుభవం ఎట్లా ఉంది, ఇట్లాంటి విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సత్తిరెడ్డి గారు ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి. సో ఎప్పుడు ఎందుకు మీరు రెగ్యులర్గా ప్రతి ఏడాది కూడా మీరు కూరగాయల సాగులో ఉన్నటువంటి బిజీ ఉన్నటువంటి మీరు ఎందుకు గొర్రె పొట్టేల వైపు వచ్చారు? పెంపకం
అంటే ఒకటే కూరగాయలు కొంటా, కొంచెం పండ్ల తోటలు, కొన్ని కూరగాయల తోటలు, కొన్ని ఇవి అట్లా ఒక మూడు నాలుగు రకాలు ఉంటే ఏదన్నా కారణం వల్ల రాని రాదు, ఏదన్నా కారణం వల్ల ఒక దాంట్లో పోయినా ఇంకొక ఒక దాంట్లో వస్తుంది ఉద్దేశంతో గొర్రె పండ్లు ఇంతకుముందు ఒక సంవత్సరం సుమారు ఒక పదిహేను సంవత్సరాల క్రితం చేసినాం. అప్పుడు లేబరు బావి దగ్గర రూమ్ ఉండే, బావి దగ్గర ఉండేది చేసినాం. అప్పుడు నైట్ కాపీలో ఉండే. తర్వాత కొన్ని కారణాల వల్ల లేబర్ ఇక్కడ దగ్గర ఉండలేక ఊళ్ళకి వెళ్ళి రావడం, నైట్ ఇక్కడ ఎవరు ఉండలేరు. నైట్ ఇక్కడ లేకపోతే సెక్యూరిటీ ఉండదు అనే ఉద్దేశంతో మధ్యలో పనిచేసినాం. అయితే ఈ సంవత్సరం వల్ల లేబర్ ఇక్కడ మనం పర్మనెంట్ రూమ్ వేసినాం. ఈ ఛత్తీస్గఢ్ నుంచి లేబర్ వచ్చారు, ఇక్కడ బావి దగ్గర ఉంటున్నారు కాబట్టి మళ్ళీ మనకు సెక్యూరిటీ బాగానే ఉంది అనే ఉద్దేశంతో మళ్ళీ గొర్రె పొట్టేళ్ళ మీద తెలుసు నాకు. పదిహేను సంవత్సరాల క్రితం చేసినాం కాబట్టి అప్పుడు రెండు సంవత్సరాలు సంవత్సరాలు చేసినాం, మంచి బెనిఫిట్ ఉంది. మధ్యాహ్నం ఎందుకు బంద్ చేసినాం అంటే పర్మనెంట్గా లేబర్ నైట్ అక్కడ ఉండలేకపోవడం వల్ల బంద్ చేసినాం. ఇప్పుడు మళ్ళీ నైట్ అక్కడనే ఉండే సోర్స్ వచ్చింది కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేసినాం, మళ్ళీ స్టార్ట్ చేసినాం.
మళ్ళీ స్టార్ట్ అంటే మీరు ఎన్ని రోజులు అయింది మళ్ళీ ఈ మధ్య స్టార్ట్ చేసి?
ఇప్పుడు మళ్ళీ ఒక సంవత్సరం సంవత్సరం అయిపోయింది.
సంవత్సరానికి ఎక్కువ. సో ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఏమన్నా తేడా ఏమన్నా అనిపిస్తుందా?
తేడా లేదు సార్, అప్పుడు అదే లాభం, ఇప్పుడు అదే లాభం.
అదే లాభం.
ఉదాహరణ అప్పుడు వెయ్యి రూపాయల పిల్ల తెచ్చేది, అప్పుడు అంత తక్కువ ఉండే. వెయ్యి రూపాయలు ఒకసారి దసరా కన్నా ముందు వెయ్యి రూపాయల పిల్లక తెచ్చినాం. తెచ్చి దసరా టైంలో అప్పుడు వానకాలం ఇదే సీజన్ నాలుగు పిల్లలు చనిపోయినాయి. ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు పెడితే ఇరవై ఐదు వేలు పిల్లలు తెచ్చినాం.
ఎన్ని
తెస్తే నాలుగు పిల్లలు చనిపోయినాయి, ఇరవై ఒకటి మిగిలినాయి. ఇరవై ఒకటి మిగిలితే ఒకటి మేము దసరా పండుగ కోసుకున్నాం. ఏ మిగిలి ఇరవై పిల్లలు, ఇరవై పిల్లలకు యాభై వేలు అమ్మినాం. అంటే నేను తెచ్చింది ఇరవై ఐదు వేలకు యాభై వేలకు అమ్మినాం. అంటే నాలుగు డ్యామేజ్ అయినాయి, ఒకటి మేము ఇంట్లో వాడుకున్నాం.
అయినప్పటికీ
వాడుకోగా కూడా ఈ రూపాయికు రూపాయి ఇరవై ఐదు వేలకు ఇరవై ఐదు వేలు యాభై వేలు వచ్చినాయి.
వచ్చింది లాభం.
రెండోసారి అప్పుడు ముప్పై తీసుకున్నాం, సేమ్ అదే పద్ధతి వచ్చినాయి. కానీ మధ్యలో నా సెక్యూరిటీ లేక బంద్ చేసినాం. ఇప్పుడు మళ్ళీ చేసినాం. ఇప్పుడు కూడా అదే ప్రకారం ఖచ్చితంగా అదే. కాకపోతే ఇప్పుడు పిల్ల కాస్ట్ ఇప్పుడు ఏడు వేల ఐదు అయింది ఒక పిల్ల, ఏడు వేల ఐదు అయింది.
ఒక పిల్ల.
మేము తెచ్చి మూడు నెలల సుమారు మూడు నెలల వయసు ఉన్న పిల్లలు తెస్తాం. తెచ్చి ఒక ఆరు నెలలు తొమ్మిది నెలల వయసు వచ్చే వరకల్లా అమ్ముతాం. అమ్మితే ఏడున్నరకు ఏడున్నర పదిహేను వేలు వస్తాయి. మేము ఎట్లా చేసుకున్నాం అంటే ఏడున్నరకు ఏడున్నర అంటే కొంచెం లేబర్ ఛార్జ్ ఉంటుంది, ఇంకా ఏమైనా మెడిసిన్స్ అవి ఉంటాయి, మేత కోళ్ళు, ఏమైనా కౌలు కంచెలు తీసుకుంటాం, ఇట్లా కంచెలు కంచెలు తీసుకుంటే కంచె కౌలు ఇదంతా పోతే ఇవన్నీ పోను.
అవును. అవును.
అందుకని మేము ఎనిమిది నెలలు లెక్కేసుకుంటాం. ఎనిమిది నెలలు అంటే ఒక రెండు నెలలు, ఎనిమిది నెలల కంటే పది పద్దెనిమిది వేలు అవుతుంది. పద్దెనిమిది వేలు అంటే ఒక మూడు వేలు ఈ ఖర్చు అని తీస్తాం, తీస్తే పదిహేను వేలు అంటే మనం ఏడున్నర పెట్టాం, ఇంకొక ఏడున్నర అదనంగా ఎనిమిది నెలలు ఎనిమిది నెలల పేరు మీద మనం పెట్టిన పెట్టుబడికి రూపాయి పెడితే రూపాయి పెట్టుబడి వస్తుంది అనేది నాకు మొదట ఎప్పుడు తెలుసు. ఇప్పుడు అదే కంటిన్యూగా ఇప్పుడు అవుతుంది.
మీరు ఎక్కడ ఎట్లా తెచ్చుకుంటారు? మీరు ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు? తెచ్చుకునేటప్పుడు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు మీరు?
ఇక మామూలు ఇక్కడ లోకల్లో చుట్టుపక్కల ఉంటారు కదా గొర్రెలు కాస్టోళ్ళు, దొడ్ల మీద పోయి తెచ్చుకుంటాం.
గుడ్డి దొడ్డు మించాలి
ఏదైనా కాకపోతే దొడ్ల మీద దొరకకపోతే బేరగాళ్ళు చెప్తే బేరగాళ్ళు తెచ్చిస్తారు. ఏమి ప్రత్యేకంగా సంత పోవాల్సిన పని లేదు.
పని లేదు.
ఇట్లా ఫలానా కొంత సత్తుడు జాతరట అరే ఫలానా కాడ మనం తెచ్చినాం కదా అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మా దగ్గర ఇరవై పిల్లల్ని తీసుకుపోతారా అని అట్లా చేస్తే పోయి మాట్లాడుకుని వాళ్ళ దగ్గర కొనుక్కొచ్చుకుంటాం.
మీరు కంప్లీట్ ఓన్ పొట్టేలే పెంచుతున్నారా, వాటితో పాటు గొర్రెలు కూడా పెంచుతున్నారా?
ఫస్ట్ టైం పొట్టేలు తెచ్చినాము, అందులో ఒక మూడు ఆడి వచ్చినాయి. సరే మూడు ఉంటే వాళ్ళు ఏం చేసుకోలేరు కదా అని చెప్పి ఆ మూడు కూడా ఖరీదు చేసి తెచ్చినాము.
అవును.
తెస్తే ఆ మూడు వచ్చి మళ్ళీ మూడు ఒక ఈతింగ్ అయ్యి మళ్ళీ రెండోసారి ఇప్పుడు మళ్ళీ చూడుకొచ్చినాయి. మళ్ళీ ఆ మూడుతో పాటు మళ్ళీ నిన్న మొన్న మన మన సెకండ్ బ్యాచ్ మళ్ళీ కొంచెం తెచ్చినప్పుడు అందులో ఒక ఎనిమిది పిల్లలు వచ్చినాయి. ఇక నేను అనుకున్నా సరే మళ్ళీ కొంచెం ఈ ఆడ సంతతి కూడా పెంచుదాం కొంచెం అనే ఉద్దేశంతో మళ్ళీ నిన్న మొన్న డీసెంట్గా నల్లగొండ చిల్లపల్లి ఏదులు అంచినట్టు ఆయన వెళ్ళిన వచ్చిండు, ఆయన దగ్గరికి వెళ్ళి కూడా మన ఒక పన్నెండు పిల్లలు ఏడు పొట్టేలు తెచ్చిన, ఒక ఐదు ఆడగూడలు తెచ్చిన.
అవును అవును.
మొత్తం ఇప్పుడు నా దాంట్లో కూడా ఆడగూడలు పదిహేను అయినాయి. చిన్న క్రమేణా అవి కూడా పెంచుకుందాం అనే ఉద్దేశంతో ఆడి కూడా పెంచుకుందాం అనే ఉద్దేశంతో అవి సగం ఈ సగం అన్నట్టు నడుస్తుంది.
పెరుగుతుంది. ఇప్పుడు మీరు పొట్టేలు
మ్యాక్సిమం అయితే పొట్టేలు ఎక్కువ ఉన్నాయి, ఆడి ఒక ఇరవై ఉన్నాయి.
మీరు ఇప్పుడు ఎన్ని ఎన్నిటితో స్టార్ట్ చేశారు? ఇప్పుడు సెకండ్ టైం ఇప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని ఎన్ని పిల్లలు తెచ్చి స్టార్ట్ చేసుకున్నారు?
యాభై పిల్లలతో స్టార్ట్ చేసినాయి.
యాభై పిల్లల నుంచి ఇప్పుడు ఎన్ని మూడో బ్యాచ్ కాంచి ఎంత ఎంతవరకు పెరిగినాయి? ఎంత ఎన్ని పెంచుకోరు?
ఇప్పుడు నూట ఇరవై అయినాయి, నూట ఇరవై అయినాయి
నూట ఇరవై అయినాయి. అంటే యాభైకి యాభై పొట్టేలు డబల్ అయినాయి, డబల్ పెంచుకోరు.
ఆ డబ్బులు.
ఇక
అంటే నేను ఎట్లా అంటే స్టార్టింగ్ కదా, దాంట్లో వచ్చే ఇన్కమ్ మనం వాడుకోవద్దు ఇప్పుడే, తర్వాత ఎప్పుడో చూసుకుందాం ఉద్దేశంతో యాభై వేలు తెచ్చిన. యాభై వేలు తెస్తే మరి ఎంత అమౌంట్ వచ్చిందో అది మళ్ళీ డబుల్ పిల్లలు మళ్ళీ యాభై ఇంటూ ఒక పిల్ల డబుల్ వస్తుంది కదా, డబుల్ వచ్చినప్పుడు వంద పిల్లలు అని దాంట్లో మనం ఇన్వెస్ట్మెంట్లో పెడుతున్నాం.
డబల్ దాని మీద వచ్చిన ఆదాయాన్ని మళ్ళీ దానికే పెట్టారు. మరి మీరు ఫస్ట్ యాభై పిల్లలు ఎంత పెట్టించారు?
అప్పుడు దగ్గర దగ్గర మూడు లక్షల ఎనభై వేలు దాకా
మొటాలిటీ ఏమైనా వచ్చిందా మీకు?
రెండు వేలు రెండు వేలు.
రెండు వేలు. అంటే పెంపకంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మీరు ఎక్కువ చూస్తుంటే ఓపెన్ గ్రేజింగ్లో పెంచుతున్నట్టు కనిపిస్తుంది బయట. సో
అయితే మీకు ఎంత పెంచినా వేరే గొర్రెలకు మా గొర్రెలు కలిగాయి. మా ఏరియాలో మా నాకు దగ్గర దగ్గర ఒక డెబ్బై ఎనభై ఎకరాలు కౌలు తీసుకున్న భూమి ఉంటుంది. అందుకని మా వేరే వాళ్ళు మా దాంట్లో రానియో మా వేరే దాంట్లో పోవు కాబట్టి కొంత అంటు వ్యాధులు అనేది కొంత తక్కువ ఉన్నాయి.
తక్కువతాయి. అవును
కాకపోతే ముందు జాగ్రత్త మనం మో మూతి కుండ్లని గాలికుంటి వ్యాధులు అని వస్తుంటాయి కదా, అవి సీజన్ వైజ్గా డాక్టర్లు పిలిస్తే వాళ్ళు వచ్చి సీజన్ అడ్వైజ్గా ముందు చూపుతోటి ఇంజక్షన్ ఇచ్చిపోతారు.
అవును. వెటర్నరీ వెటర్నరీ సైడ్ నుంచి వాళ్ళ సపోర్ట్ కూడా ఉంటుంది కాబట్టి
వెటర్నరీ డాక్టర్ వస్తారు, వాళ్ళ సపోర్ట్ ఉన్నది. అడ్వాన్స్గా గాలికుంటిగా కానీ నట్టల నట్టల మందు కానీ ఇవన్నీ వాళ్ళు వస్తారు అని డాక్టర్ డాక్టర్ సూచనల ప్రకారం నడుస్తూ
సీజన్లో వచ్చే వ్యాధులన్నీ ఎప్పటికప్పుడు డివార్మింగ్ చేయించుకుంటూ వ్యాక్సిన్ తెప్పించుకుంటూ ఒక సంవత్సర కాలంలో అంటే ఒక బ్యాచ్ మీరు తెచ్చుకున్నప్పటి నుంచి కూడా మూడు నెలల వయసు ఉన్నప్పుడు తెచ్చుకుంటారు.
తెచ్చుకుంటాం.
ఎంత వెయిట్ ఉంటుంది అప్పుడు?
మూడు నెలలు వేస్తున్నప్పుడు కనీసం అంటే లైవ్తో చెప్తే ఒక పది పన్నెండు కేజీలు వస్తుంది.
లైవ్ పది పన్నెండు కేజీలు వస్తుంది. సో అప్పటి నుంచి మీరు ఎంత ఎంత వెయిట్ అయ్యేదాకా ఉంచుకుంటారు?
పది పన్నెండు కేజీలు
మీరు పెంచుతారు
నలభై నలభై ఐదు కేజీలు దాకా వేస్తాం,
పెంచుతారు. సో డబల్ వస్తుంది మీకు ఆదాయం, పదిహేను వేల చొప్పున అమ్ముతారు.
డబ్బులు వస్తుంది. ఈ మొన్న ఈ మధ్యన ఇంతకుముందు మేము కూడా పొడలు ఇంత అని చెప్పి అమ్మేది. ఇప్పట్లో కాకుండా మేము కూడా లైవ్తోనే జోయికి అమ్మడం జరుగుతుంది. ఇక
అంటే మీరు తెచ్చుకున్నప్పుడు మూడు నెలల పిల్లల కాడి నుంచి మీరు అమ్మే వరకు కూడా మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది? ఏమైనా వ్యాక్సిన్ రెగ్యులర్గా ఇచ్చి ఉంటుందా నెలకి ఏమైనా కానీ, లేకపోతే ఏమైనా లేకపోతే ఏమైనా లేకపోతే ఏమైనా రోగాలు వస్తాయి ఇస్తారా, ఎట్లా ఉంటుంది?
ఉంటాయి వ్యాక్సిన్లు ఉంటాయి. అదే రోగాలు రాకుండా అడ్వాన్స్గా ఇప్పుడు గాలికుంటుంది, మూతి పన్ను మూతి పన్ను అని ఉంది, ఇట్లా కొంచెం మన నట్టల మందు ఉంటుంది.
అవును.
అవన్నీ చేనులో నడిపించి నడిపిస్తాం. అట్లా చేయంగా కూడా అనుకోకుండా కూడా ఏదైనా కొంచెం వస్తూనే ఉంటాయి డిసిజన్. వస్తే డాక్టర్ తీసుకొస్తాం, <clears throat> చూపిస్తే ఇంజక్షన్లు అవి వాడితే కొంచెం కంట్రోల్ అయితే కంట్రోల్ అవుతాయి. అట్లా కూడా పోయేటి కూడా ప్రతి ఒక ఆరు నెలల సీజన్లో ఒక నాలుగైదు పిల్లలు పోతాయని మనం లెక్కేసుకోవాలి.
పోతాయి.
పోతాయి ఎంత జాగ్రత్త చేసినా పోతాయి.
మోటాలిటీ ఉంటుంది ఖచ్చితంగా. అంటే మీరు ఎక్కువ ఈ ఓపెన్ గ్రేజింగ్లా కాకుండా ఫీడ్లో ఏమైనా స్టాల్ ఫీడింగ్ ఏమైనా ఇస్తారు?
ఇక అంటే ఎప్పుడైనా దొరికితే బియ్యం వేస్తాం అంతే. ఇక ఏం వేరే ఫీడ్ అనేది ఏం వాడతలేదు, ఏది లేదు.
ఏం లేదు, ఆ గడ్డి కానీ వేరే ఏం లేదు, ఓన్లీ ఇట్లా బయట తిరిగి మేసే.
అది ఇక్కడనే బయటనే పుస్తకాలం గడ్డి ఉంది ఇప్పుడు.
సో జస్ట్ ఉదయం ఎన్ని గంటల నుంచి ఇట్లా బయటికి తీసుకొస్తారు?
నైన్ థర్టీ టెన్ మధ్యన వదులుతాం, మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ థర్టీకి మళ్ళీ వస్తాయి. మధ్యాహ్నం ఎండలప్పుడు మనం ఆటోమేటిక్గా ఎట్లా పుష్కలం గడ్డి ఉంది కాబట్టి తింటాయి.
అవును
మధ్యాహ్నం ఒక గంట సేపు మనం లంచ్ చేసినప్పుడు కూర్చున్నట్టే అవి కూడా చెట్టు కింద వచ్చి పండుకుంటాయి.
అవునవును.
ఒక గంట సేపు పండుకుంటాయి. పడుకున్న టైంలో వాళ్ళు లేబర్ అన్న తింటారు. మళ్ళీ రెండు గంటలకు మళ్ళీ మేపుతారు, మళ్ళీ స్టార్ట్
అంటే జనరల్గా ఇప్పుడు ఎక్కువ ఫార్మ్స్ టైప్ ఇవి పోయి కంప్లీట్గా స్టాల్ ఫీడింగ్ ఇస్తున్నారు కదా.
స్టాల్.
సో మీరు మీరు దానికి ఆపోజిట్లో అంటే సాంప్రదాయబద్ధంగా మామూలుగా వాళ్ళు కొన్ని కమ్యూనిటీలు పెంచుతారు, ఆ టైపే పెంచుతున్నారు కదా, ఎట్లా ఉంటుంది మరి?
నా ఆలోచన ఏంటంటే ప్రతి మొక్కకు ఏదైనా కొస ఇగురులో బలం ఉంటుంది అనేది మా వెనక పెద్ద మనుషులు చెప్పుకుంటూ వస్తారు. కొస ఇగురులోనే బలం ఉంటుంది అనేది. ఇక మనం గడ్డి వేస్తాం, తింద మొదలు కాంచి కట్ కట్ చేసి వేస్తాం.
కట్ చేసుకుంటారు.
అంటే మొదలు కొసకే ఉంటుంది తప్ప దాని విటమిన్స్ ఏది ఉన్నా కానీ మొదల్లో ఉండదు అనేది నా నాకు అది నా అది అనిపించింది. వాస్తవంగా కాదు తెలియదు కానీ నాకు అట్లా అనిపిస్తుంది.
అదే అదే.
అదే ప్రకారం నేను భూమి మీదనే ఇటు మెత్తులో భూమి మీద సరిపోని గడ్డి ఉంది, ఇదే మేసి నాకు ఇట్లనే మంచిగా అనిపించింది. రేపు ఫ్యూచర్లో కూడా ఎల్ఎన్ఎం స్కీమ్ కింద పెడదాం అనుకుంటున్నా. పెట్టి చేసి కూడా ఒక పదిహేను ఎకరాలు పెట్టి అందులో ఒక రెండు ఎకరాలు రెండు ఎకరాలు డివైడ్ డివైడ్ చేసి మేపుకుంటేనే పోదాము, కోసేయకుండా అనేది ఆలోచన చేస్తున్నా.
బ్యాచ్ డివైడ్ చేసి
కోసి మేపకుండా
సో కోసి మేపకుండా డైరెక్ట్ ఉత్తాన్ని ఓపెన్గా వదిలేస్తే తినేటట్టు.
ఓపెన్. కాకపోతే ఎండల కాలం అయితే ఉదయం ఏడు గంటలకు వదలటం, ఓ పదకొండు కాగానే మళ్ళీ సెట్ల తోలటం, మళ్ళీ నాలుగు గంటలకు వదలటం, అట్లా చేద్దామని ఆలోచన ఉంది. కానీ కోసి గ్రానైట్ మనం చాపట్టలు వేసి కట్ చేసి అట్లా కాకుండా ఈ విధంగా చేద్దామని చూస్తున్నా.
చాప్ అవును. అంటే మీకు జనరల్గా ఎక్కడన్నా చూసారా అంటే అట్లా ఇట్లా తేడా ఏమైనా చూసుకురా మీరు?
చూసిన ఇప్పుడు ఏ ఏజ్ అందరూ చూసిన ప్రతి తై ఎక్కడ చూడలేదు, ఈయన మా దగ్గర ఉంది కాబట్టి రెండు మూడు సార్లు విజిట్ చేసినాం.
అవునవును. అవునవును.
చూస్తే అది కూడా పర్లేదు బాగానే అనిపించింది. కాకపోతే కొద్దిగా మేత ఖర్చు ఎక్కువ ఉన్నట్టు అనిపించింది నాకు. కానీ ఏదైనా రైతుకు ఒక డైరీ పెట్టినా ఒక sheep farm పెట్టినా మేత అనేది కొనొద్దు.
కొనద్దు.
సరే మీరు అన్నట్టు చేప మనం పొలాన్ని పెంచుకొని కట్ చేసి వేసుకున్నా సరే కానీ మనం సొంతం గడ్డి అని ఉండాలి. గడ్డి అనేది కొనొద్దు. కొంటే అయినా దాన కొద్దిగా ఒక గొర్రెకు ఒక యాభై గ్రాములు వంద గ్రాములు అయినా దాన గడ్డి కొని తప్ప మేత అనేది కొనకుండా ఉంటే అక్కడనే రైతుకు బెనిఫిట్ అనేది ఖచ్చితంగా పడుతుంది.
అవుతుంది.
ఇక అట్లా ఫామ్ పెట్టి మనం మేత బయట కొనుక్కొచ్చి వేయాలంటే మాత్రం కొంచెం కష్టం జర.
మీరు అన్నట్టు ఈ మధ్యలో దాన అంటే ఏదో ఒక బ్రాండ్ దానా ఒకటి కనిపిస్తూ ఉంది, ఆ దానం తీసుకొచ్చి పెంచుతున్నట్టు చెప్తున్నారు.
అది మరి మన పెట్టుబడి అంతా అక్కడే ఎక్కువ వెళ్ళిపోతుంది.
అవును. అయితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇట్లా ఓపెన్గా పెంచితే మన రోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, ఎక్కువ గ్రోత్ రాదన్నట్టు కొంతవరకు అట్లా చెప్పుకుంటారు.
ఏం లేదు సార్, వస్తాయి సార్. అంటే మరీ ఎక్కడో ఇప్పుడు మామూలుగా వెనక సాయంత్రం పద్ధతులు పెంచినట్టు కిలోమీటర్లు కొద్దిగా పోతే ఆ ఎనర్జీ వేస్ట్ అయ్యి అది రాదు. కానీ అంత మన దగ్గర ఎంత చూసినా అంత హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుంది.
అవునవును, పరిధిలో ఉంది.
అది కూడా కొంచెం రిలాక్స్ అయ్యి నడవాడతాం ఉన్నా కానీ అది నా దృష్ట్యా కరెక్ట్ కాదు. అట్లా నా నాకు అనిపించింది ఇక అదే కరెక్ట్ అని నేను చెప్పలేను.
అదే అదే మీ అనుభవంలో.
కానీ నా అనుభవం ప్రకారం నా దృష్టిలో మాత్రం కొంచెమైనా తిరిగి మేము భూమి మీద డైరెక్ట్ వేస్తేనే దాని తృప్తి. ఇప్పుడు మేస్తుంది ఇట్లా పన్ను ఎన్నో రకాల గడ్డి మేస్తుంది, ఎన్నో రకాల గడ్డి మీద ఒక్కొక్క గడ్డిలో ఒక్కొక్క విటమిన్ ఉంటుంది, ఒక్కొక్క పోషకాలు ఉంటాయి.
అవునవును. అవును.
అన్ని పోషకాలు అన్ని విటమిన్లు తిన్నట్టు అవుతుంది. మనం మేత అక్కడ వేస్తాం, పొలాన్ని పెంచుతాం, ఒక నాలుగు రెండు మూడు రకాలు పెంచుతాం, రెండు మూడు రకాలు పెంచుతాం, రెండు మూడు పోషకాలు దానికి అంతాయి. మరి దానికి కావాల్సిన విటమిన్స్ ఎన్నో ఉంటాయి, ఎన్నో పోషకాలు కావాలి, అవన్నీ మనం పైకి వెళ్ళి అందివ్వాల్సి వస్తుంది. ఇట్లయితే ఎన్నో రకాల గడ్డి మేస్తుంది కాబట్టి అన్ని రకాలు మనం అదనంగా మనం ఇవ్వకుండా విటమిన్స్ అది ఇవ్వకుండా ఇళ్ళనే దొరుకుతాయి దానికి.
షెడ్ కూడా మీరు చాలా తాత్కాలికంగా అంటే కొంచెం తక్కువ ఖర్చుతో వేసుకున్నట్టు కనిపిస్తుంది.
అవును.
ఎట్లా అది ఎట్లా చేసుకుంటారు మీరు?
ఇక ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఎంతసేపు దీని మీద పెట్టాలి, దీని మీద దీని శ్రద్ధ దీని మీద పెడితే రోగాలు రాకుండా మంచిగా బలంగా పెరుగుతట్టు దీని మీద శ్రద్ధ పెట్టాలి. కానీ షెడ్ ఏదైతే గాలి వెలుతురు బాగా రావాలి. మనం తాటాకులతో వేసినామా పాలిథిన్ కవర్లతో వేసినామా కాదు, కాదు కొంచెం హైట్ మీద ఉండాలి. కొంచెం హైట్ మీద ఉంటే అందులో బయట నీళ్ళు లోపల రాకుండా కొంచెం హైట్ మీద ఉంటే కొంచెం గాలి వెలుతురు కూడా ఫ్రీగా వచ్చిపోతుంది.
లోపల రాకుండా. అవును అవును.
అదొక్కటి చూసుకోవాలి తప్ప మనం పెద్ద పెద్ద షెడ్లు వేయాలి, ఎలివేటర్ వేయాలి అనేది కూడా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది అక్కడ.
అవసరం లేదు, ఎక్కువ ఖర్చు. అవును,
ఆ ఇన్వెస్ట్మెంట్ అనేదో ఆ పెట్టుబడి అనేదో దీని మీద చూసుకుంటే మనకి ఇది బలంగా వస్తే మనకు ఇక్కడ బాగుంటుంది. అందుకు తోటి షెడ్ పెద్దగా ఎక్కువ దాని అంత ఇంపార్టెంట్
షెడ్ పెద్ద ఖర్చు ఎక్కువ పెట్టుకోలేదు. ఎంత ఖర్చు అయింది మీరు? చాలా సింపుల్ చేసుకున్నారు. ఎంత ఖర్చు అయింది మీకు దానికి?
అదెంత సార్ నాకు ఇరవై వేలలో అయిపోయింది మొత్తం.
ఐదు వేలు అయిపోయింది మొత్తం.
అది వన్ ట్వంటీ ఉన్నాయి, ఇరవై వన్ నూట ఇరవై సరిపోను ఒక పదిహేను వేలతో మొత్తం కంప్లీట్ అయిపోయింది.
టార్పలిన్ కవర్లు
అది
చుట్టూ ఫెన్సింగ్ జాలి వేసుకోరు, తర్వాత పైకి వెళ్ళి డ్రిప్ పైపులు కట్టినట్టు మధ్యలో మధ్యలో కట్టెలు పెట్టి చేసుకున్నట్టు.
జాలి వేసుకున్నాం, ఆ డ్రిప్ పైప్ కట్టెలు పెట్టి గాలి వేసుకోకుండా అని చెప్పి డ్రిప్ పైపు వేస్ట్ డ్రిప్ ఉంటాయి కదా అవి అవి ఖరాబ్ అయినాయి, అవి వేసుకున్నాం.
అవును, ఖరాబ్ అయినాయి. అయితే మీరు ఎక్కడ మీ ఫామ్ దగ్గరికి వస్తారా? మార్కెటింగ్ ఎట్లా ఉంటుంది మీరు వీటిని?
ఇక ఈ మధ్యన ఎక్కువ నేను చెప్పి నేనే ప్రతి ఆదివారం ప్రతి పండుగలకు కోసి అమ్మటం చేసిన.
మీరు డైరెక్ట్ ఇక్కడ కోసి అమ్ముతారా?
ఆయన్ని ఇంటి ఊర్ల దగ్గర ఇంటి దగ్గర ఇక్కడ ఇది దూరం అంటే రాలేరు కదా, చుట్టూ తిరగాలంటే ఆరు కిలోమీటర్ రావాలి, రాంగ్ రూట్ రావాలంటే మూడు కిలోమీటర్ కానీ రాంగ్ రూట్ అవుతుంది.
ఊర్లో ఊర్లో ఓకే, ఇంటి దగ్గర. అవును, కొంచెం దూరం ఉంటుంది. అవును అవును
ఆ ఉద్దేశంతో అంతా మనం వాట్సాప్లో కొంచెము చిట్యాల ఛానల్స్ ఉంది కదా, అలా పెడితే ఇక ప్రతి ఆదివారం కానీ పండుగలో కానీ పది ఒకటి రెండు కోసం పెద్ద పెద్ద సైజు ఇటువంటి సైజులు కోసం అమ్ముతుంటాం.
అవును.
ఈ పది మనకు ఇరవై మూడు కిలోలు మటన్ వస్తుంది.
మటన్ వస్తుంది.
తలకాయ మూడు కిలో వస్తుంది, అందులో బోటి మూడు కిలో వస్తుంది. ఇట్లా అమ్మటాల్లో నాకు పదిహేడు పద్దెనిమిది వేలు వస్తుంది.
నెక్స్ట్ అంటే మీరు డబల్ కంటే ఎక్కువ వస్తుంది పెట్టిన దానికంటే.
డబుల్ కానీ ఎక్కువ వస్తుంది, ఆ పెట్టినాక ఎక్కువ వస్తుంది పద్దెనిమిది వేలు.
ఓకే.
అదే మనం జట్టు ఎవరికైనా అమ్మినాం అనుకోండి, అది పన్నెండు వేలకి ఇస్తావా పదమూడు వేలకి ఇస్తావా అంటారు.
మీరు ఎట్లా అమ్ముతారు లైవ్ ఇక్కడ? లైవ్ వెయిట్
లైవ్ అయితేనో నాలుగు యాభై నుంచి నాలుగు వందల మధ్య లైవ్ ఇస్తాం.
నాలుగు వందల యాభై నాలుగు వందలు. ఇక్కడక్కడ చాలా ఫామ్ల వరకు కొంచెం మూడు వందల ఎనభై నాలుగు వందల వరకు ఇస్తుంది జనరల్గా బయట.
మూడు వందల ఎనభై అంటే సేమ్ ఇవే అయినా ఇవైతే కాకపోవచ్చు,
అంటే జనరల్ ఇట్లా ఈ ఎలివేటెడ్ షెడ్లో పెంచి అట్లాంటివి అంటే మీ అంటే మీ అట్లయినా సరే మీకు డిమాండ్ ఉంటుందంటే మీ దగ్గరకు వచ్చి తీసుకుంటున్నారా బాగా?
అవైనా తీసుకుపోతున్నారు.
అది అట్లానే అడుగుతుంది.
ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి కదా, వీటికి ఎక్కువ మా సరే ఒక్కొక్క ఏరియాకు ఒక్కొక్క ఉంటాయి.
అవును
ఇప్పుడు హైదరాబాద్ పోతే మొత్తం గొర్రెపడి అనేది బాగా లైక్ చేస్తారు.
అవును
ఈ హైదరాబాద్ చౌటుపల్లి నుంచి ఇటు నార్కట్పల్లి దాకా మేక మేకపోతే అంటే బాగా లైక్ చేస్తారు.
అవును అవును
మళ్ళీ కటంగూరు నుంచి అటు పోతే మళ్ళీ గొర్రెపడి అండి.
అవును
అందుకని ఇప్పుడిప్పుడే మా దాంట్లో ఇప్పుడు చేసిన కాబట్టి ఇప్పుడే నేను ఒక ఐదు ఏడు వారాలు సర్ది కోసి లైవ్గా మటనే కోసి అమ్మటం జరుగుతుంది. అట్లా నాకు ఇంకొక రెండు మూడు వేలు అదనంగా వస్తుంది. ఇంకా
ఎన్ని ఎన్ని అమ్ముతారు అంటే మీకు ఎంత ఎంత అవుతుంది ఒక రోజు? అంటే మీరు
ప్రతి వారానికి సండే సండే రెండు పోతాయి.
రెండు అవుతాయి.
మన బోనాల పండుగ వచ్చింది, రెండు పోయినాయి.
అవును.
ఇంకా అదనంగా వేరే వాళ్ళు వచ్చిండ్రు, నాలుగు వందల కాడ తెలిసిన వాళ్ళు వచ్చిండ్రు. ఈ నాలుగు వందలకి రాజులు అవుతుంది అంటే సరే అట్లా కూడా నాలుగు వేలతో ఇచ్చిండ్రు. అది మంచిగా ఇవి ఉంది, పద్దెనిమిది వేల నాలుగు వందలు పడ్డది. నలభై ఆరు కేజీలు వచ్చింది రైతుకి, నలభై ఏడు వచ్చింది. ఇక తెలిసిన వాళ్ళు కాబట్టి నలభై ఆరు కేజీలు తీసుకురాని సరే అంటే సరే పోయినా నలభై ఆరు కేజీలు తీసుకున్నా ఇంటూ నాలుగు వందలు పద్దెనిమిది వేల నాలుగు వందలు.
ఓకే.
అట్లా కూడా మంచి
మీకు గొర్రె పొట్టేళ్ళ పెంపకంలో మంచి ఆదాయం వస్తుంది.
మంచి ఆదాయం ఇది. ఇంకా కూరగాయలు ఎట్లనో ఇది కూడా మంచి. నాతో చాలా మంది చెప్తున్నా, నాయన ఈ వ్యవసాయం కానీ అది ఎకరానికి వరి పొలం పెడితే మ్యాక్సిమం ఇరవై వేల నుంచి నలభై వేలు తావు అంత అవుతుంది.
పెట్టుబడి కూడా ఎక్కువ అంతే అవుతుంది సుమారుగా.
ఈ దాని వరి పొలం నుంచి లా వరి నాటు పెట్టాలన్నా ఒక బాధ, పోసినప్పుడు వర్షాలు వస్తుంటాయి, ఈ అది బాధలు, మిషన్ దొరకక పొలాలు దిగబడుతుంటాయి అని ఆ మార్కెట్ తీసుకుపోయి మార్కెట్లో పోస్తే ఎండపోయాలి, ఎండ పోసి ఎండ పోసిన పొల పొలాన్ని వాన పడుతుంది, ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి.
అవును, అది అవును
ఇది చేయాలంటే చెప్పి చెప్తే నాతో పాటు కూడా ఈ బెల్లం స్కీమ్ పెట్టుకుందామని ఒక నలుగురు తయారైన తయారైన ఆ రూట్లో పోదామని ఆలోచిస్తున్నాం.
సరే. సో ఓవరాల్ కొత్తగా ఈ గొర్రె పొట్టేల వైపు పెంపకం వైపు అంటే మీలాగా ఓపెన్ గ్రేజింగ్ మీరైతే అంత ఎక్కువ ఖర్చు పెట్టి అయితే ఇన్వెస్ట్ చేసి చేసలేరు.
చేస్తలేము,
సో మీలా ఓపెన్ గ్రేజింగ్ చేయాలనుకుంటే లేకపోతే గొర్రె పొట్టేల పెంపకం వైపు రావాలనుకున్న ఔత్సాహిక రైతులు కానీ ఎవరైనా ఉంటే ఏం చెప్తారు మీ వాళ్ళ కోసం?
తప్పకుండా రావచ్చు అని చెప్తాం చెప్తాం అన్నిటికన్నా సరే కూరగాయలంటే కొంతమంది ఓపకున్నా ఒక ఇద్దరు ఉన్నా కానీ ఒక నూట యాభై రెండు వందల గొర్రెలు మెయింటైన్ చేయొచ్చు. ఇది మంచి చెప్తారు కదా, ఆరు నెలలకు డబుల్ వస్తుంది పెట్టుబడి. ఇంకో రెండు నెలలకు మెప్పుకుంటే ఆ రెండు నెలల మంది పెట్టుబడి ఒక ఎనిమిది నెలలు చదువుకున్నాం అనుకో మనం, పెట్టుబడి పోను రూపాయికి రూపాయి వస్తుంది. ఒక నాలుగైదు లక్షలు పెట్టుబడి పెట్టుకున్నాం అనుకో, నాలుగైదు లక్షలు ఈజీగా ఒక ఎనిమిది నెలలు వస్తుంది. ఏ పెట్టుబడి ఏ ఏ దాని మీద పెడితే మనం ఇన్వెస్ట్మెంట్ ఎనిమిది నెలలకు రూపాయికి రూపాయి అవుతుంది.
బ్యాచ్కి ఒక రెండు మూడు రాదు, దేనిలో లేదు.
నాకు తెలిసింది ఎండ లేదు వ్యవసాయంలో, వ్యవసాయం లేదు, ఎండ లేకపోతాను అనుకుంటున్నా.
అవును, ఎండ లేదు. అవును,
ఇక బాగా అంటే ఇక వేరే అన్న ఉంటే ఉన్నాయి కొంచెం, కానీ అగ్రికల్చర్ సంబంధించిన అంటే మాత్రం ఎనిమిది నెలలకు రూపాయికి రూపాయి వచ్చిందంటే నాకు ఏది లేదని ఎంతమందికి అదే చెప్తున్నా.
అవును, దేంట్లో అయితే లేదు. లేదు.
దీన్ని బాగా ఎంకరేజ్ చేస్తుంది, చేసుకుంటే బాగుంటుంది.
అంటే ఒక బ్యాచ్ తెచ్చుకున్నప్పుడు మొటాలిటీ ఎన్ని ఒక మూడు నాలుగు వరకు పోతాయి.
ఒక యాభై ఉంటే అనుకోండి, యాభై ఉంటే ఒక ఐదు తీసేసుకోవచ్చు తప్పు.
అది తీసేసుకోవచ్చు.
ఐదు తీసేయంగా కూడా మనం పెట్టే పెట్టుబడికి డబల్ ఈజీగా వస్తుంది. ఎనిమిది నెలలు ఒక మూడు నెలలు పిల్లలు తెచ్చుకోవాలి, ఇంకొక ఎనిమిది నెలలు మనం చదువుకోవాలి.
అంటే మీరు ఓపెన్ గ్రేజింగ్ చేస్తున్నారు. ఒకవేళ ఇట్లా మీ మీలాగా అంటే మీకు అందుబాటులో ఉంది, ల్యాండ్ అందుబాటులో అందుబాటులో ఉంది, మీరు ఇట్లా పెంచుకుంటున్నారు. సో ఇట్లా లేని వాళ్ళకు ఎట్లాంటి అవకాశం?
అంటే లేని వాళ్ళకి మామూలుగా కంచెలు దొరుకుతాయి కదా, కంచెలు దొరికితే కంచెలు మేపుకొని చేసుకోవచ్చు.
అంటే స్టాల్ ఫీడింగ్ స్టాల్ ఫీడింగ్ వైపు వెళ్ళాలనుకుంటే అంత సజెషబుల్ అంటే అంటే దాన్ని సూచించవచ్చా దాన్ని?
ఇప్పుడు నేను ఒక మూడు నాలుగు ఎకరాలు
స్టాల్ ఫీడింగ్ అంటే దాంట్లోనే పెంచి
ఏ మన పెంచుకోవచ్చు, కానీ కనీసం మేత అయితే ఏ విధంగా మేత కొనద్దు,
మేత కొంటే అక్కడనే ఎక్కువ పెట్టుబడి పోతుంది.
ఆ కొన్ని ఎక్కువ పెట్టుబడి వస్తుంది పోతుంది. నేను చెప్పినట్టు రూపాయికి రూపాయలు అప్పుడు రాదు రాదు.
సో సొంతంగా మేత రాదు అప్పుడు. సో సొంతంగా గడ్డి
సొంత సొంతం గడ్డి ఉండాలి. సరే ఏ రైతుకైనా కనీసం రెండు మూడు ఎకరాలు ఉంటుంది కదా, ఓ మూడు ఎకరాలు గడ్డి పెట్టుకున్నా కానీ ఈజీగా ఒక అరవై డెబ్బై చదువుకోవచ్చు మూడు ఎకరాల గడ్డిలో.
అవును. అంటే మీకు ఎప్పుడైనా కానీ వీటి అమ్మకం అంటే బ్యాచ్ బ్యాచ్ అంటే మీకు ఒక ఆరు నెలల తర్వాత తీసేటప్పటికి అప్పటికి అన్ని పోతున్నాయా లేకపోతే ఆగాల్సి వస్తుందా, ఎట్లా ఎట్లుంటుంది?
కొంచెం పోతే కొంచెం కొంచెం రేట్ డౌన్ అడిగితే ఎందుకు ఆ రేట్ తక్కువ ధరకు అమ్మాలని చెప్పి ఉంచుకుంటాం. ఈ విధంగా మనం సెలెక్ట్ చేసుకుని రేపు దసరా వస్తుంది, సంక్రాంతి ఓ ఈజీగా పోతాయి. అప్పుడు మార్కెటింగ్ ఏమి ఇబ్బంది లేదు.
మార్కెటింగ్ అయితే ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
మాంసం కదా సార్, మాంసానికి ఏమి ఇబ్బంది ఉండదు, ఏమి ఇబ్బంది ఉండదు.
అవునవును. అంటే కొంచెం ఎక్కువ రోజులు
కాదు మనకు అర్జెంట్ ఉంది అమ్ముకోవాలి అంటే ఓ వెయ్యి రూపాయలు తక్కువ అంటే కొనేసుకో ఎవరైనా కొంటారు చాలామంది.
ఇంకా జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాల్సి వస్తాయి పెంపకంలో?
ఇది అడ్వాన్స్ టీకాలు వేయించుకోవాలి. ఇక బయటికి ఎక్కువ గొర్రెని కొననీయద్దు, ఎందుకంటే ఎక్కడెక్కడ పోతే ఎక్కడ కలిస్తే వాటికి వీటికి అన్న అంటు అంటు వ్యాధి ఉంటే అనుకోండి కాబట్టి బయటకు పోకుండా, మరి బాగా వర్షాలు పడేటప్పుడు తడవనీయద్దు, గొర్రెని తడవనీయద్దు.
రోగాలు వస్తాయి కాబట్టి అవును, బయటకి ఎక్కువ రానియద్దు, మేపనియద్దు.
బాగా జిబిజిబారి నేల బాగా జాలి పెట్టినట్టుంది కదా, అటువంటి దాంట్లో పోనీయద్దు. అట్లా పోతే కాళ్ళు మెత్త డెక్కెళ్ళినా అని కుంట్లు వస్తాయి. అట్లా పోకుండా చూసుకోవాలి.
ప్రధానంగా ఇవి జాగ్రత్తలు తీసుకుంటే సో ఇక వెటనరీ సైడ్ నుంచి మీకు సపోర్ట్ ఉంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు.
అవి జాగ్రత్త ఉన్నది, సపోర్ట్ సపోర్ట్ ఉంది. ఏదన్నా వాళ్ళు చూస్తారు, సీరియల్కి వచ్చేది అయితే చేసిపోతారు ఇక్కడ.
పర్టికులర్గా మీరు పెంపకంలో ఎట్లాంటి బ్రీడ్లు అయితే ఏం తీసుకోవట్లేరు, ఎక్కడ ఏవి దొరికితే తీసుకొచ్చుకొని పెంచుకుంటారా?
అంటే మొత్తం ఈ మన లోకల్ లోకల్
లోకల్ అదే అంటే జనరల్గా మాంసం కోసం అని కొన్ని అంటే కొన్ని బ్రీడ్ లాగా పెంచుకుంటారు కదా, సో అట్లా అడుగుతున్నాను.
మొన్న అదే మాచర్ల అని తెచ్చు, ఎదురు అంజలి తెచ్చు కదా, ఇగో ఈ నల్ల చుక్కలు అవి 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 మొన్న ఒక పన్నెండు తెచ్చిన ఆయన దగ్గర, ఐదు కూడా అది ఇది అదే
ఓకే, ఇది కూడా అదే. ఓకే,
అట్లా. ఈ మాకు ఇవి మంచిగా అనిపించింది ఇప్పుడు లోకల్
లోకలే బాగున్నాయి.
లోకల్ మంచిగా అనిపించింది.
అంటే పర్టికులర్గా అదే అదే
అంటే ఇక మేము ఆ రూట్లో పోలేదు, ఇప్పుడు నాకు తెలిసిన కాడికి ఇప్పుడు ఈ మధ్యన కాబట్టి ఇది చూసినాము.
అంటే అదే పర్టికులర్గా బ్రీడ్ అనేది అయితే ఏం లేదు.
ఇంకేమైనా బాగా తొందరగా నెల్లూరు పొట్టేళ్ళు అనేది అంటారు కదా, నెల్లూరు జోడిపి అంటారు కదా, అవి చూ చూద్దాం.
అవును, నెల్లూరు జోడిపి.
ఇప్పుడు కొంత కొంత లైన్లో పడుతుంటే ఫస్ట్ యాభై తెచ్చిన, తర్వాత వంద అయినాయి, ఇప్పుడు నూట ఇరవైకి వచ్చినాయి. చూద్దాం, అవి కూడా కొంచెం ఒకసారి తెచ్చుద్దాం ఆలోచన కూడా ఉంది.
ఇప్పుడు సంవత్సరం కంటే ఎక్కువ అవుతుంది మీరు ఇప్పుడు స్టార్ట్ చేసి సంవత్సరం.
ఆ సంవత్సరం స్టార్ట్ చేసి, అంతకుముందు ఒక సంవత్సరం చేసినాం, అప్పుడు మధ్యలో కొంచెం కాలం లేబర్ లేక పని చేసినాం, మళ్ళీ ఇప్పుడు లేబర్ సెట్ అయిన వల్ల మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసినాం.
ఎంతమంది అంటే మీరేం చూసుకోవట్లేరు మామూలుగా, ఎంతమంది లేబర్ పనిచేస్తారు దీనికి?
ఇద్దరు ఇద్దరు చూసుకుంటారు.
ఇద్దరు.
ఇద్దరు చూసుకుంటున్నారు.
ఇద్దరు చూసుకుంటాం.
ఓకే. సో ఒక బ్యాచ్కి ఇద్దరు ఒక వంద నూట ఇరవై వరకు ఇద్దరు చూసుకోగలుగుతారు, నూట యాభై వరకు చూసుకోవాలి.
నూట యాభై వరకు చూసుకోవచ్చు.
సో ఎన్ని ఎకరాల విస్తీర్ణం ఉంటే సరిపోతుంది దీనికి? అంటే ఓపెన్ గ్లాస్ పెంచుకోవాలి
ఓపెన్గా ఒక పది ఎకరాలు ఉంటే పది పదిహేను ఎకరాలు అంటే వర్షాధారానికి పెరిగే గడ్డికైతే.
ఉంటే వన్ నూట ఇరవై నూట యాభై వరకు పెంచుకోవచ్చు. అదే అదే
అలా మనం లోక మనం నీళ్ళు ఉండి నీళ్ళు అవసరం నీళ్ళు పెంచుకుంటే అంటే ఒక ఐదు ఆరు ఎకరాలే సరిపోతుంది.
సరిపోతుంది వంద నూట యాభై వరకు. సో కొత్త వారిని పెంచుకోవాలనుకుంటే మంచి ఆదాయం ఉంటుంది, పెంచుకోవచ్చు.
మంచి ఆదాయం సార్. మంచి.
Okay, thank you thank you sir. So ఇది రైతు సత్యరెడ్డి గారు చెప్తున్నారు. దాదాపు సంవత్సరాల కాలం నుంచి గొర్రె పొట్టేల పెంపకం. సో ఎక్కడ స్థానికంగా దొరికేటువంటి ఆ గొర్రె జాతుల్ని తెచ్చుకొని కూడా ఓపెన్ గ్రేజింగ్లో అంటే కంచెలలో ఓపెన్ ప్లేస్లలో ఉన్నటువంటి గడ్డిని మేపుతూ కూడా ఆయన అధిక ఆదాయాన్ని అయితే పొందుతున్నట్టుగా చెప్తున్నారు. సో ఎంతైతే పెట్టి తెచ్చుకున్నారో దానికి డబల్ ఆదాయాన్ని అయితే ఆయన పొందుతున్నట్టుగా చెప్తున్నారు. ఎవరైనా గొర్రె పొట్టేల వైపు పెంపకం వైపు రావాలనుకుంటే కనుక ఖచ్చితంగా రావడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది కనుక రావచ్చు అని చెప్పి ఆయన అనుభవపూర్వకంగా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం అయితే ఆయన ఓపెన్ గ్రేజింగ్లోనే పెంచుతున్నారు. సో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా బయట తిప్పుతూ తిరుగు తిప్పుతూ కూడా మేపుతున్నారు. ప్రస్తుతం దీనికి ఈ పెంపకం కోసం ఇద్దరు మనుషులు అవసరం ఉంటున్నట్టుగా ఆయన చెప్తున్నారు. సో ఇప్పటివరకు సంవత్సరాల కాలం నుంచి కూడా ఆయన మంచి ఆదాయాన్ని పొందుతున్నట్టుగా రైతు సత్యరెడ్డి చెప్తున్నారు.